సూర్యాపేట అనంతగిరి మండలం అమీనాబాద్ గ్రామంలో భవానీ యూత్ బస్టాండ్ సెంటర్లో ఐదవ రోజు దేవి శరన్నవరాత్రులు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో భాగంగా అమ్మవారికి అభిషేకాలు మరియు కుంకుమ పూజ, హోమం మరియు సాయంకాలం పూట బతుకమ్మ వేడుకలు జరిగిన ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ ముత్తినేని కోటేశ్వరరావు, శ్రీనివాస అప్ప మరియు గ్రామ పెద్దలు, మహిళలు పాల్గొన్నారు.
నమః నవదుర్గాయ నమః మహాకాళ్య నమః త్రికాలజ్ఞాన సంపన్నాయ నమః భువనేశ్వర్యై నమః మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూప లలితాపరా భట్టారికా దేవతాభ్యో నమః లలితా త్రిపుర సమర్పయామి. కుంకుమ వేసేసి రెండు నక్షత్రాలు వేసి నమస్కారం చేసుకోండి. అమ్మవారి దగ్గర రెండు నక్షత్రాలు వేసి నమస్కారం చేసుకోండి. నానావిధ పరిమళ పత్ర పుష్ప అక్షతాం సమర్పయామి. అథ ధూపం. రెండు అగరబత్తులు వెలిగించుకోండి. ఇందాకట్లాగా దీపానికి వెలిగించుకోండి, అగరబత్తులు వెలిగించుకొని గంట తీసుకొని కొట్టుకోండి. వనస్పతిర్భవేర్దేర్నానాగంధేయత ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ధూరసి ధూర్వధూర్వంతం ధూర్వదయోస్మాం ధూర్వదితం ధూర్వయం వయం ధూర్వామస్త్వం దేవానామసి. ఎడం చేత్తో పట్టుకొని కుడి చేత్భ్యో నమః. లలితా త్రిపుర సుందరి దేవతాభ్యో నమః. ధూపమాఘరాపయామి. అదేశ పండుగ గుచ్చేసాను పక్కన. స్థాన్ త్రైలోక్య తిమిరాపహ భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహి మాన్నరకాత్ ఘోరా దివ్య జ్యోతిర్నమోస్తుతే. స్థాపిత దీపం దర్శయామి. ఒక చుక్క నీళ్ళు చల్లేసాను అమ్మవారి దగ్గర. ధూప దీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. కొబ్బరికాయ తీసుకోండి, కొబ్బరికాయ కొట్టండి. ఆ కమిటీ వాళ్ళు రాళ్ళు తీసుకెళ్ళాలి అక్కడికక్కడ. ఒక రెండు మూడు రాళ్ళు తీసుకొని అటు వెళ్తూ ఉండండి. ఒక గిలా గిన్నె గ్లాసు తీసుకోండి నీళ్లు పట్టుకోవడానికి. కొబ్బరికాయ కొట్టేసేయండి జాగ్రత్తగా చిన్నగా అందరూ. పుష్పాయాశ్చ పుష్పిణీః. జాగ్రత్తమ్మా, అమ్మవారి మీద పడకుండా జాగ్రత్తగా నీళ్లు కొబ్బరి చిప్పలు పడకుండా.
ఈరోజు లలితా త్రిపుర సుందరి అమ్మ ప్రతి సంవత్సరం లాగానే మరి మన గ్రామంలో ప్రతి ఒక్క చోట నాలుగు, మన ఊర్లో నాలుగు చోట్ల దేవీ నవరాత్రులు జరుగుతున్నాయి. ఏ బజార్లో కూడా ఈ పండగ వాతావరణం ప్రతి ఒక్క చోట కూడా, ప్రతి బజార్లో కూడా ఈ పండగ వాతావరణం తొమ్మిది రోజులు కూడా మన గ్రామంలో విశేషంగా జరుగుతూ ఉన్నాయి. ఎక్కడికి వెళ్ళినా కూడా అయ్యగారు మీరు
ప్రచోదయాత్ స్వాహా. వజ్రనఖాయ విద్మహే దీక్షితగుష్ట్రాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాత్ స్వాహా. వజ్రనఖాయ విద్మహే దీక్షితగుష్ట్రాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాత్ స్వాహా. ఓం వజ్రనఖాయ విద్మహే దీక్షితగుష్ట్రాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాత్ స్వాహా. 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 వజ్రనఖాయ విద్మహే దీక్ష ప్రచోదయాత్ స్వాహా. ఉగ్రం వీరం మహావిష్ణుం సర్వ
ఓం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం మధ్యం మృత్యోర్మృత్యుర్నమామ్యహం స్వాహా. ఓం
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం మృత్యుం మృత్యోర్మృత్యుర్నమామ్యహం స్వాహా.
భీషణం మధ్యం మృత్యోర్మృత్యుర్నమామ్యహం స్వాహా.
ఉగ్రం.
ఓం ఉగ్రం వీరం.
మీ ఆవిడ మీద చల్లండి. ఒక పువ్వు రెండు అక్షరాలు పట్టుకోండి. ఓం గణానాం త్వా గణపతిగుం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వనోతిభిశ్చరసాదనం శ్రీ మహాగణాధిపతిమావాహయామి స్థాపయామి పూజయామి. ఆ గణపతి దగ్గర వేసేయండి. ఐదు సార్లు అక్షతలు వేయండి. స్థిరో భవ, వరదో భవ, సుముఖో భవ, సుప్రసన్నో భవ. స్థిరాసనం కురు. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. మూడు చుక్కలు నీళ్లు చల్లండి గణపతి మీద. పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి. ఔపచారిక స్నానం. ఆపోహిష్టామయోపో స్థానమోక్షదాతన మహేరణాయ చక్షుషే యోగశివతమోరసః తస్య బాధే దహనః ఉషతేవ మాతరః తస్మారంగమావశిక్ష యజనధ ఆపో జనేదాజనః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. రెండు నక్షత్రాలు పట్టుకోండి. వస్త్రం అభివస్త్రాः సుసనాన్యశాభేను తుదుగాः పూయమానः అభిచంద్ర పర్తవేన మహిళం విశ్వం రజినోః దేవసోమ.